హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి 30 సెప్టెంబర్ 2025 రోజు అయితే వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి maruthisuzuki wagnor VXi అయితే తీసుకురావడం జరిగింది. ఇక వెహికల్ రివ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యూచర్స్ కానీ ప్రైస్ కానీ దసరా సందర్భంగా ఎక్సలెంట్గా ఉంది, రీజనబుల్ రేట్లో ఉంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టిల్ ఎండ్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మన లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. హైదరాబాద్ నుంచి అయితే 200 కిలోమీటర్లు ఉంటుంది. ప్లస్ ఏంటంటే మన నెంబర్ వచ్చేసి 6301456074. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక వెహికల్ రివ్యూ చూద్దాం. ఇక వెహికల్ వచ్చేసి 2011 model, 2011 model, 12 registration, 2027 paper valid. Vehicle అయితే ఎక్సలెంట్గా ఉంది. ఒక జర్నలిస్ట్ యూజ్ చేసిన వెహికల్, మంచి ప్రెస్ వాళ్ళు యూజ్ చేసిన వెహికల్, సింగిల్ హ్యాండ్ బండి. వెహికల్కి అయితే ఎక్సలెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మొదలుకొని బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాస్ కూడా మారలేదు. చూసుకోవచ్చు మీరు, టోటల్ రివ్యూ చూసుకోండి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు మొత్తం చూపెడతాను, ఒకసారి చూడండి. టైర్స్ అయితే 70 to 80% అవుతున్న టైర్స్ చాలా బాగున్నాయి. ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి వెహికల్కి, ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి, రిమోట్ కంట్రోల్ ఉంది, సెంటర్ లాక్. చూడండి, ఫ్రంట్ గ్లాస్ కూడా ఇప్పటి వరకు మారలేదు. 2011 మోడల్. ఓకే, మీకు టోటల్ ఇప్పుడు వీడియో చూపిస్తాను. Petrol vehicle, pure petrol vehicle. ఇంచుమించు పెట్రోల్ అని అయితే 20 అయితే మైలేజ్ ఇస్తుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉంటాయి. మిర్రర్ అడ్జస్ట్మెంటింగ్ కూడా ఉంటుంది. ఇదైతే కొత్త, ఇది డ్రైవర్ డోర్ అయితే ఆటో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు, ఆటోమేటిక్గా దిగిపోతుంది. ఓకే, మిర్రర్ అడ్జస్ట్మెంటింగ్ కూడా ఉంది, మీకు చూపెడతాను మీకు ఒకసారి చూసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్ట్మెంటింగ్ కూడా ఉంది, అటు సైడ్ కూడా ఉంటుంది. ఓకే, కంపెనీతో వచ్చి మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, మీకు ఒకసారి చూపెడతాను. కేవలం 72,139 కిలోమీటర్లు తిరిగింది vehicle. Okay, 5 speed gear box, reverse gear తోటి 6 స్పీడ్ ఉంటుంది. లెదర్ సీటింగ్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. మీరు రూఫ్ చూస్తే అర్థమవుతుంది, చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఏసీ, చిల్డ్ ఏసీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా చూసుకోవచ్చు మీరు. CD option ఉంటుంది, USB option ఉంటుంది, FM ఉంటుంది, యాంటీనా ఉంటుంది. ఓకే, మనకు రివర్స్ బ్యాక్ వైపర్ కూడా ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, JBL music system ఉంది. కేవలం 72,139 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
ఏ డోరు ఏ గ్లాస్ ఇప్పటివరకు మారలేదు, ఇది మాత్రం guarantee. Matting and seating and total బాగుంది. పిన్ టు పిన్ మీకు చూపిస్తాను. పిల్లర్స్ అయితే ఇప్పటివరకు నాన్ యాక్సిడెంట్. ఇగో చూడండి, కంపెనీతో వచ్చిన గమ్ము ఇప్పుడే మనం తీస్తున్నాం తప్పించి అని ఏం లేదు. కంపెనీతో వచ్చిన గమ్ అయితే ఇలానే ఉంది. అంటే మనకు రబ్బర్కి దీనికి గమ్ము ఉంటుంది, కంపెనీతోటే వస్తుంది అది. అయితే ఇప్పటివరకు పోలేదు, ఇప్పుడు అంతా జెన్యూన్ ఉంది వెహికల్. చూసుకోవచ్చు మీరు, ఇక్కడ పిన్స్ కూడా చూసుకోవచ్చు, పోలేవు. సిల్వర్ కలర్ వెహికల్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. లెదర్ సీటింగ్ ఉంది, మ్యాటింగ్ ఉంది. VXI press use చేసిన వెహికల్, చాలా బాగుంది. Non accident vehicle, single hand బండి. మనకు కేవలం 72,000 మాత్రమే తిరిగింది. 2012 నుంచి మళ్ళీ సింగిల్ ఓనర్ బండి. చూడండి, బానట్ కూడా ఇప్పటివరకు ఎక్కడ రస్ట్ రాలేదు. మన డిక్కీ ఇప్పటివరకు అయితే ఎక్కడ రస్ట్ రాలేదు. స్టెప్ని చూసుకోవచ్చు మీరు. టోటల్ లోపలైతే ఎక్సలెంట్ ఉంది. ఓకే చూసుకోండి, ఇది కూడా ఉంది మనకు. రోడ్డు మీద పంక్చర్ అయినప్పుడు స్క్వేర్ షేప్లో పెట్టుకునేది కూడా ఉంది మనకు. డిక్కీ స్పేస్ అయితే ఎక్సలెంట్గా ఉంది. Wagonor VXI 2011 model, 12 registration, 2027 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. లాక్ అయిపోయింది చూడండి. మీరు గ్లాస్ కూడా చూసుకోవచ్చు, 11 మోడల్. ఒక గ్లాస్ మారలేదండి. గ్యారంటీ మీద తీసుకెళ్ళచ్చు వెహికల్. చూడండి, కంపెనీతో వచ్చిన డోరు సౌండ్ కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీతో వచ్చిన డోర్ సౌండ్ కూడా అలానే ఉంది. సీట్లు కూడా ఎక్కడ చినగలేవు, బాగుంది వెహికల్. చూడండి, రస్ట్ కూడా రాలేదు ఎక్కడ. కింద రన్నింగ్ బోర్డు కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీతో వచ్చిన డోర్ సెట్టింగ్ కూడా అట్లనే ఉన్నది, చూసుకోవచ్చు మీరు. అది ఆగుతుంది. ఓకే, మీకు మళ్ళీ ఒకసారి చూపెడతాను. నీకు కంపెనీతో వచ్చిన డోర్ సెట్టింగ్ కూడా అలానే ఉంది, చూసుకోవచ్చు మీరు. అట్టుంది వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో, గ్యారంటీ మీద తీసుకెళ్ళచ్చు వెహికల్. ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి మీకు. ఒకసారి ఇంజన్ కూడా చూపెడతాను చూడండి. ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. కంపెనీతో వచ్చిన స్టిక్కర్ అయితే అలానే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇగో చూసుకోండి, అబ్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ టోటల్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కంపెనీతో వచ్చిన పిన్స్ అయితే అలానే ఉన్నాయి. మారుతి వెహికల్ అంటే చాలా జెన్యున్ వెహికల్, ఎక్సలెంట్ వెహికల్. దీని స్పేర్ పార్ట్స్ కూడా రీజనబుల్ ఉంటాయి, చూసుకోండి. కంపెనీతో వచ్చిన బానెట్ అయితే అలానే ఉంది. ఓకే చూసుకోండి, ఇక్కడ ఇది నొక్కంగానే మనకు లైట్లు వస్తాయి.
వెహికల్ అయితే చూసారు కదండి, వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. మరొకసారి చెప్తున్నాను, 2011 model, 12 registration, Maruti Suzuki Wagonr VXi. దీంట్లో 4 పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ వైపర్ ఉంటుంది, టాప్ మోడల్, ఫస్ట్ ఓనర్, 2012 మోడల్ నుంచి ఫస్ట్ ఓనరు, సెంట్రల్ లాకింగ్ ఉంది, music system JBL music system ఉంది, కంపెనీ తోటి వచ్చింది. టోటల్ బాగుంది, సిల్వర్ కలరు, మంచి వెహికల్, మంచి కండిషన్లో ఉంది. ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1,95,000 మాత్రమే. మీకు మార్కెట్ ప్రైస్ అయితే 2,30,000 నుంచి 2,40,000 వరకు ఉంటుంది. కేవలం 1,95,000 మాత్రమే. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. దీంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీరు వెహికల్ దగ్గరకు వచ్చి టోటల్ చెక్ చేసుకోండి. నో ఇష్యూస్, నో కంప్లైంట్, ఏది లేదు. ఆయిల్ చేంజ్ కూడా రీసెంట్ కస్టమర్ రీసెంట్గా చేయించాడు. ఓకే, మన లొకేషన్ వచ్చేసి చెప్తున్నాను మరొకసారి, జగిత్యాల జిల్లా, కోరుట్ల, తెలంగాణ. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు ఉంటుంది. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 6301456074. Okay friends, thank you, నమస్తే.